Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. Company event, spectacular event, day 1 video, day 2 half day video, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా జరిగిన వీడియో మొత్తం పోస్ట్ చేశానండి. తప్పకుండా ముందు రెండు వీడియోస్ చూసి వస్తే కానీ మీకు ఈ వీడియో అర్థం కాదనమాట. Company event గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ తీశాను. తర్వాత వచ్చేసి డే అంటే రెండో రోజు మధ్యాహ్నం నుంచి జరిగిన కంటెంట్ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఒక మెయిన్ అప్డేట్ కూడా చెప్తానండి. ఏంటి అంటే మనకి ఫిబ్రవరి 3వ తారీఖు, అంటే ఇది మీకు ఫిబ్రవరి 1వ తారీఖు ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఫిబ్రవరి 3వ తారీఖు మనకి 21 days challenge run అవుతుందండి. అంటే మన గ్రూప్ తరపు నుంచి 21 days challenge run అవుతుంది. ఎవరైనా పాల్గొనాలి ఆ 21 days ఛాలెంజ్లో, 21 days weight loss challenge, ఇందులో మీరు ఎవరన్నా పాల్గొనాలి, ఉండాలి, రావాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదేనండి. ఇది ఎందుకు అంటే డైట్ ప్లాన్స్, మెయిన్గా డైట్ ప్లాన్స్ గురించి మీరు తెలుసుకోవాలి. మధ్యాహ్నం ఏం తినాలి, ఎలా తినాలి, ఉదయం షేక్స్ ఎలా తాగాలి, ఇలా సప్లిమెంట్స్ what is what అన్నీ తెలుసుకోవచ్చు అండి మీరు డైట్ ప్లాన్ గురించి మాత్రమే. అంటే ఎక్కువ డైట్ ప్లాన్కి సంబంధించి క్లాసెస్, దాని గురించి అవేర్నెస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు 21 days ఛాలెంజ్లో పార్టిసిపేట్ చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చెప్పి మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరిగింది. మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఆల్వేస్ welcome అండి. సేమ్ టైం మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా సరే రావచ్చు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కావాలనుకునే వాళ్ళు కూడా రావచ్చండి. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. డే 2 మధ్యాహ్నం నుంచి జరిగిందండి. ఈ సార్ పేరు ఏంటి అంటే చాలా అంటే చాలా ఫేమస్ అండి. ప్రెసిడెంట్ టీము, ఆటో తోలుకునే ఆయన ప్రెసిడెంట్ టీం అయ్యారు. మరి మనకెంత స్కోప్ ఉంది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆటో తోలే పర్సన్ ఆయన ఎంతో కష్టపడి ఎంతో శ్రమించి ఆటో సాంబశివరావు అని అంటారండి అందరూ. ఆయన ప్రెసిడెంట్ టీం అయి కంపెనీ ఈవెంట్లో మా స్టేజ్ మీద ఆయన స్టోరీ మొత్తం చెప్తూ, బిఫోర్ నేను ఇలా ఆటో తోలుకునేవాడిని, ఇలా ఆఫ్టర్ మా ఫ్యామిలీ ఇలా ఉండేది, ఇలా నేను అయ్యాను. అప్పుడు మీరు ఒక్కసారి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం ఈ వీడియోస్ చూసే వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఆటో తోలుకునే వాళ్ళే కష్టపడితే ప్రెసిడెంట్ టీం అయినప్పుడు మనం అవ్వమా అండి? నాకు అదే అనిపిస్తుంది అనమాట. ఆయన అయినప్పుడు ఆయన బ్యాక్గ్రౌండ్కి నా బ్యాక్గ్రౌండ్కి నేను కష్టపడితే నేను కూడా ప్రెసిడెంట్ టీం అవుతాను కదా. లోపం నాలోనే ఉంది, నేనే తప్పు చేస్తున్నాను, నేను ఇంకా కష్టపడట్లేదు, కంఫర్ట్ జోన్లోనే ఉంటున్నాను. కంఫర్ట్ జోన్ దాటి నేను పని చేస్తే నేను కూడా అంత పెద్ద పొజిషన్కి ముందు గెట్ టీం, తర్వాత మిల్ టీం, తర్వాత 751 మిల్ టీం, తర్వాత ప్రెసిడెంట్ టీం, ఈ పోస్టులు 4 నేను అందుకోగలుగుతాను, ఖచ్చితంగా అందుకుంటానని మాత్రం నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే నా కంఫర్ట్ జోన్ దాటి నేను పనిచేస్తున్నాను. ఎందుకు మీరు ఒక్కసారి గమనించండి, నాకుండే బిజీ షెడ్యూల్లో ఇల్లు చూసుకోవాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, ఫ్యామిలీ బిజినెస్ చూసుకోవాలి, హోటల్ ఉంది మాకు, ఇన్ని బిజినెస్లు చేస్తూ నా బిజినెస్ హెర్బల్ లైఫ్ చేసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ కూడా డైలీ ఒక వీడియో, నాకు అవసరం లేని కంటెంట్ కూడా మీ అందరి కోసం అవసరమైన, మీరు డౌట్లు అడగండి, ఏదైనా అడగండి, అన్నీ చెప్తున్నానా మీకు. ఏ రోజన్నా ఒక్క రోజన్నా వీడియో పెట్టకుండా ఉంటానా, షార్ట్ పెట్టకుండా ఉంటానా? ఉదయం సాయంత్రం షార్ట్ కంపల్సరీ అప్లోడ్ చేస్తాను, మధ్యాహ్నం ఫుల్ వీడియో 2-3 ఇంటికల్లా, ఒక్కొక్క రోజు 1, 2, 3 టైమింగ్స్ని బట్టి ఒకే టైంకి పోస్ట్ చేయాలని నాకు ఉంటుంది కానీ కుదరట్లేదు అనమాట.
కానీ కంపల్సరీ మధ్యాహ్నం ఫుల్ వీడియో వస్తుంది, ఏదో ఒక కంటెంట్ మీద, మీకు పనికొచ్చే కంటెంట్. ఎంత మంచిగా చెప్తున్నాను, కానీ అయినా నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అంటే ఇప్పుడు మనకి పళ్ళున్న చెట్టుకే కదండి రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా, సరే కామెంట్ సెక్షన్ ఆపుకొని కూడా మీ అందరి కోసం నేను వీడియోస్ చేస్తున్నాను. చాలామంది అయితే, ఒక అతనైతే అన్నాడు, ఈ పని చేసే బదులు బస్ స్టాండ్లో బఠానీలు అమ్ముకోవచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అన్నాడు. నువ్వు ఇప్పుడు నేను బస్ స్టాండ్లో బఠానీలు నిజంగానే అమ్ముకుంటాను, నేను వెల్నెస్ కోచ్ని కాదు. నువ్వేం చేస్తున్నావు దేశానికి? నువ్వు చేయగలవా? నువ్వు మరి నువ్వు చేసి చూపించు. నేను వెయిట్ లాస్ చేస్తున్నా, చాలామంది మారుస్తున్నా, చాలామంది జీవితాలు మారుతున్నాయి, వాళ్ళు వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా హెల్తీగా వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటున్నారు. మరి నేను మానేస్తాను, నువ్వు Herbalife nutrition సహాయం లేకుండా నువ్వు చేసి చూపించు వెయిట్ లాస్, నువ్వు చేసి వాళ్ళని హెల్తీగా చూపించు, నేను ఇచ్చిన రిజల్ట్ నువ్వు ఇచ్చి చూపించు. ఇవ్వగలిగితే నువ్వు మాట్లాడాలి, నువ్వు చెయ్యగలిగినప్పుడు నన్ను అనాలి, నువ్వు ఏమి చేయలేనప్పుడు నువ్వు పెట్టగలిగింది ఏంటంటే నీ చేతులతో కామెంట్ ఒక్కటి నొక్కి కామెంట్ ఒక్కటే పెట్టగలవు అనమాట. అదొక్కటే నువ్వు చేసేది. నీ గురించి మళ్ళీ మాట్లాడి నా టైం నేను వేస్ట్ చేసుకోదలుచుకోవట్లేదు అనమాట. నేను ఏదో ఒకటి చేస్తున్నాను కాబట్టి నాకు ఇంత గుర్తింపు వచ్చింది, ఇంత సక్సెస్ వచ్చింది. నేను మంచి పని చేస్తున్నాను కాబట్టి సక్సెస్ అవుతున్నాను. చెడ్డ పనికి ఎవ్వరూ అప్రిషియేట్ చేయరు, ఎవరు దానికి సక్సెస్ కూడా రాదనమాట. ఇలా ఒక ఆటో పర్సన్ ప్రెసిడెంట్ టీం అయ్యాడు రాజేష్ ఉప్పల సార్, మా హెడ్, మా ప్రెసిడెంట్ టీము. ఎంత ప్రేమ ఆయన అంటే, ఎంత అంటే నాకు ఎంత గౌరవం అంటే, గాడ్కి ఎంత రెస్పెక్ట్ ఇస్తానో నేను ఆయనకి అంత రెస్పెక్ట్ ఇస్తాను అనమాట. ఆయన ఒక్కటే నేర్పాడు నాకు. ఆయన నా అప్లైన్ కోచ్, నా మెంటర్. ఆయన నాకు ఒక్కటే అంటే ఒక్క క్వాలిటీ నేర్పాడు, కంప్లైంట్ చెయ్యొద్దు, ఏ సిచ్యువేషన్లో ఉన్నా నువ్వు కంప్లైంట్ చేయకూడదు, పాజిటివ్, నెగిటివ్లో కూడా పాజిటివ్ వెతకటం నేర్చుకో, అప్పుడే నీకు సక్సెస్ అనేది వస్తుంది. అదొక్కటే. అంటే ఇప్పుడు కారణాలు, నువ్వు పని చేయకపోవడానికి ఇంట్లో కరెంట్ లేదనో, లేకపోతే మా అత్తయ్య తిట్టిందనో, మామయ్య తిట్టాడనో, హస్బెండ్ తిట్టాడనో, ఇంట్లో గొడవైందనో నువ్వు పని చేయకుండా ఉంటున్నావు, అది చెప్పకూడదు. నువ్వు ఇప్పుడు ఇవాళ ఎందుకు పని చేయలేదు అంటే ఇది ఇంట్లో జరిగింది అని చెప్పకూడదు. అది జరిగినా నువ్వు పని చేసినప్పుడే కదా నీకు సక్సెస్ వస్తుంది. ఆయన నేర్పింది అదేనమాట. మీరు కంప్లైంట్ పద్ధతిలో ఉండొద్దు, కంప్లైంట్ మోడ్లో ఎప్పుడు ఉండాలనుకోవద్దు. మీరు పని చేసినా మీరే కారణం, మీరు పని చేయకుండా ఆగినా మీరే కారణం. ప్రతి దాంట్లో నెగిటివ్ వెతకొద్దు. ప్రతి మనిషిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మీకు నెగిటివ్ అనేది అనవసరం, పాజిటివ్ మాత్రమే చూడండి, నెగిటివ్ అస్సలు వెతకొద్దు ఏ మనిషిలో. ప్రతి మనిషిలో నెగిటివ్ ఉంటుంది, మీలో కూడా ఉంటుంది. మీలో సగం నెగిటివ్ సగం పాజిటివ్ ఉంటుంది. మీరు పాజిటివ్ కల్లే వెళ్ళండి, పాజిటివ్ మాటలే మాట్లాడండి, కమ్యూనిటీకి పాజిటివే ఇవ్వండి, ప్రేమనే ఇవ్వండి, మీకు తిరిగి అదే వస్తుంది, అదే సక్సెస్ వస్తుంది. మీరు ఎప్పుడు స్పాన్సర్ పట్ల రెస్పెక్ట్గా ఉండండి, గౌరవించండి, కింద టీం పట్ల ఆదరణగా ఉండండి, వాళ్ళని ప్రేమించండి, వాళ్ళకి తెలియకపోతే నేర్పండి, మీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోండి. మీకు అన్నీ వచ్చు, మీకు డబ్బులు ఎక్కువ వస్తున్నాయని వాళ్ళ మీద పొగరు చూపించొద్దు. ప్రతి ఏది చేసినా మీ కోచ్ మీకు కోచే, ఆయన ఒక్కరోజు ముందు వచ్చాడు కాబట్టి మీకు కోచే. ప్రతిసారి గొంతు ఎక్కువ చేసి మాట్లాడొద్దు, స్లోగా మాట్లాడండి. ఇదంతా నేను నేర్చుకున్నాను. ఇవన్నీ నేర్చుకోవటం వల్ల నాకు ఎంత సక్సెస్ వచ్చిందని అనుకుంటున్నాను. అందుకే ఆల్వేస్ ఆయన నాకు గాడ్ అనమాట. తర్వాత వచ్చేసి నా ఇంకో మెంటర్ వచ్చేసి రాజు గారు. అందరికీ తెలుసు, గ్రాండ్ రాజు గారు, సింధు గారు మేడం అల్టిమేట్ అంటే అల్టిమేట్. అంటే ఇంకా వాళ్ళ గురించి నో వర్డ్స్, వాళ్ళ గురించి చెప్పే అంత పెద్దదాన్ని అయితే నేను కాను. అసలు వాళ్ళని చూసి ఎన్ని నేర్చుకున్నానంటే లాస్ట్ మీటింగ్ సింధియా మేడం చెప్పారు, తర్వాత రాజు గారు, జ్ఞాన్ రాజు గారు చెప్పారు. Chairman's club ప్రెసిడెంట్ టీమ్స్కి చైర్మన్స్ క్లబ్ అనమాట. ఆయన చెప్పారు మీటింగ్ లాస్ట్ బుల్లెట్ పాయింట్స్ చెప్పారనమాట. ఒక 10 గోల్స్, మీకు ఏం కావాలి ఒక 10 గోల్స్ రాయండి, గోల్ సెట్టింగ్ చేయించారు. ఒక కోతి స్టోరీ చెప్పారనమాట. కోతి స్టోరీ మీకు కూడా చెప్తాను, చిన్నగా చెప్పేస్తాను, ఎక్కువ చెప్పను కోతి స్టోరీ. ఒక కోతి ఉంటుందంట. ఆ కోతి ఏం చేస్తుందంటే ఒక కుండలో బనానా వేస్తారంట. ఒక కోతి ఉంది, ఒక కుండ పెట్టారు అక్కడ. ఆ కుండలో ఒక బనానా వేశారు. ఆ బనానాని అందుకోవడానికి చేయి పెట్టింది. బనానా పైకి వచ్చిద్దా? రాదు. ఎందుకంటే బనానా పొడుగ్గా ఉంది, కుండ మూతి చిన్నగా ఉంది, బనానా పైకి రావట్లేదు. ఇంకొక పక్క ఏంటి, ఆ కోతికి అటు వెళ్ళాలని ఉంది. ఏంటి ఇటు వెళ్ళడం అంటే సక్సెస్ కింద లెక్క. ఈ బనానా అంటే ఏంటి, మనకుండే బరువు బాధ్యత, మన ఇంట్లో పరిస్థితులు, మనం మొత్తం మన కమ్యూనిటీ, మనకు సిచ్యువేషన్స్, ఎదురయ్యే పరిస్థితులు, ఇవన్నీ బనానా కింద. నువ్వు వదిలేస్తే బనానానన్నా వదిలేయాలి, లేదు అంటేనేమో సక్సెస్ నాన్న వదిలేయాలి. ఇటు బనానా కావాలి, ఇటు సక్సెస్ కావాలి. అంటే నువ్వు ఇవన్నీ ఆలోచిస్తావు, ఫ్యామిలీ కావాలి, బిజినెస్ కావాలి, ఇల్లు కావాలి, పిల్లలు కావాలి. అంటే నేను అవన్నీ వద్దు, పెళ్ళం పిల్లలు వద్దు, బిజినెస్ ఒకటే చేయండి అనట్లా. కొన్ని రోజులు నువ్వు సక్సెస్ అయిన దాకా ఏది పట్టించుకోవద్దు, ఎవరేమన్నా ఏది జరిగినా ఏదైనా. నువ్వు ఇప్పుడు మనం ఉన్నాము, ఇక్కడ స్టార్ట్ అయ్యాము, ఇక్కడ నుంచి ఒక 60 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. 20 కిలోమీటర్స్ వచ్చాక ఒకళ్ళు ఏదో జరిగిన సిచ్యువేషను ఆగిపోయావు, మళ్ళీ 20 కిలోమీటర్స్ ఎన్నికి రావాలిగా. అప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్స్ ప్రయాణం చేసినట్టు? 40 కిలోమీటర్లు ప్రయాణం చేసినట్టు. అదే ముందుకెళ్ళి ఇంకో 40 చేస్తే నీ సక్సెస్ నీకు వచ్చిద్దిగా. ఇంకొక 20కి వెళ్తావు, ఇంకొకటి ఏదో ఎదురు దెబ్బ తగిలిద్ది, అప్పుడు వెనక్కి వచ్చావు అనుకో, మొత్తానికి నువ్వు ఎన్ని కిలోమీటర్స్ ప్రయాణం చేసినట్టు? 80 కిలోమీటర్స్ ప్రయాణం చేసినట్టు. నువ్వు వెళ్ళాల్సిన 60 కిలోమీటర్స్ అయితే నువ్వు వెనక్కి వచ్చింది 80 కిలోమీటర్స్. ఎంత అన్ఫూలిష్గా అనిపించింది నాకు. ఇదే అర్థమైందనమాట. మనం వెళ్ళాల్సిన దాంట్లో దెబ్బలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, తగులుతాయి, ఖచ్చితంగా తగులుతాయి. ఎందుకంటే సక్సెస్ అయ్యేవాడిని ప్రతి ఒక్కడు కొట్టాలని చూస్తాడు. ద్వారగా పండిన మామిడి చెట్టుకే రాళ్ళన్నీ తగులుతాయి. మామూలుగా బోసిగా ఉన్న చెట్టు కల్లి ఎవడు చూడ్డు, ఆకులు కూడా ఎవడు కోసుకోడు. ఎప్పుడో పండగ వస్తే 4 మామిడి ఆకులు కోసుకుంటాడేమో తప్ప దానికేసి రాళ్ళేసి ఏం కొట్టరనమాట. ప్రేమగా చూస్తారు దానికల్లా, అంతే. మామిడి చెట్టు ఏంద్రా పూత కాయట్లేదు, ఇది ఒక పనికిమాలిన చెట్టు అనుకుంటా అటు చూసి ఇటు వెళ్ళిపోతాడు. అదే మంచిగా పండ్లు కాసిన చెట్టుని ప్రతి ఒక్కళ్ళు చూస్తారు, ప్రతి ఒక్కళ్ళు కావాలనుకుంటారు. మనం సక్సెస్ అవుతున్నామంటే అలాంటి పండ్లు కాసే చెట్టు లాంటి వాళ్ళం. మనకి ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయని నిర్ణయించుకొని ముందుకెళ్ళాలి. నాకు అలాంటి దెబ్బలు ఇప్పటికీ కొన్ని తగిలాయి, ఫ్యూచర్లో కూడా నాకు తెలుసు నాకు తగులుతాయి, అయినా నేను నిలబడతాను. నేను చాలా స్ట్రాంగ్, నేను ఇంకా స్ట్రాంగ్ అవుతాను. మీ అందరి ప్రేమ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి. ఈవెంట్ అయితే ఇలా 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 పాయింట్స్ మీద వెళ్తూ ఉందన్నమాట. అన్ని పాయింట్స్ యాజ్ యూజువల్ నేను చెప్పలేకపోవచ్చు, కానీ నా మనసులో ఉన్న భావనలన్నీ మీకు చెప్తున్నాను. ఇంకా నేను ఫిట్నెస్ మీద కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టి, కస్టమర్స్ రిజల్ట్స్ మీద ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టి, నా దగ్గరకు వచ్చే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం వచ్చే కోచెస్కి ఇంకా కొంచెం ఎక్కువ నేర్పించి, నేను వాళ్ళందరినీ గ్రో చేస్తూ, నేను కూడా గ్రో అవుతూ, నా హెల్త్ని కూడా గ్రో చేసుకుంటూ, మా ఫ్యామిలీ అందరినీ మంచిగా చూసుకోవాలి. ఇవే నా గోల్స్ అనమాట. నేను రాసుకుంది కూడా ఇవే. నా కస్టమర్స్ అందరికీ ఇంకా మంచి రిజల్ట్స్ ఇవ్వాలి, నా కోచెస్కి ఇంకా మంచి ఇన్కమ్ వచ్చేలా చేయాలి, నా ఫ్యామిలీని ఇంకా బాగా చూసుకోవాలి, నేను ఇంకా ఫిట్నెస్ ఇంప్రూవ్ చేసుకోవాలి.
అనేది నేను గోల్స్ రాసుకున్నాను అనమాట. ఎక్కువ వీటి గురించే రాసుకున్నాను, ఈ కైండ్ ఆఫ్ గురించే రాసుకున్నాను. ఖచ్చితంగా మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీ బ్లెస్సింగ్స్ నాకు ఉంటాయని అనుకుంటున్నాను కూడా, ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇలా గోల్ సెట్టింగ్ జరిగింది. వాళ్ళ లైఫ్ స్టైల్ చూపిస్తూ మంచిగా మేము ఇలా ఉండేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం, ఈ ఏజ్లో కూడా ఇలా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాం, మీరు కూడా చెయ్యొచ్చు. Herbalife is amazing. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇప్పటికి హెర్బల్ లైఫ్ వచ్చి 25 ఏళ్ళు అయింది ఇండియాకి. అల్టిమేట్ అంటే అల్టిమేట్గా రన్ అవుతుంది, ఇంకా అల్టిమేట్గా రన్ అయిద్ది. సక్సెస్ అంటే సెల్లింగ్ బిజినెస్లో Herbalife number 1, number 1 అంటే నెంబర్ 1. మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, హెర్బల్ లైఫ్ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా. కష్టం లేదని చెప్పను, కష్టం ఖచ్చితంగా ఉంటుంది, కానీ సక్సెస్ ఉంటుంది. బయట జరిగే బిజినెసెస్ కన్నా డబల్ రేటు మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇక్కడ చాలా మంచిగా ఉంది. అందరూ సక్సెస్ అయ్యాక మీరు జాయిన్ అయ్యే కన్నా ముందు మీరు వచ్చి మీరు జాయిన్ అయ్యి మీరు సక్సెస్ అయ్యి వేరే వాళ్ళకి చేయివ్వండి, అప్పుడు మీరు ముందుంటారు కదా, ముందుండాలి ప్రతి దాంట్లో. ఈవెంట్ అయితే ఇలా కంప్లీట్ చేసుకొని మేమందరం కలిసి, అంటే ఈవెంట్కి దగ్గరగా నౌ హోటల్కి దగ్గరనే శిల్పారామం కదా, మళ్ళీ అందరం కలిసి శిల్పారామం వెళ్ళామన్నమాట. శిల్పారామం వెళ్ళి అక్కడ చక్కగా ఎంజాయ్ చేసాము. అక్కడ అంతా కొన్ని కొనుక్కొని, కొన్ని ఎంజాయ్ చేసి, కొన్ని చూసి కళ్ళతో జోకులు వేసుకొని రీల్స్ తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసాం టీం అందరం మంచిగా ఒక ఫ్యామిలీ లాగా. ఈ శిల్పారామం వీడియో రేపు పెడతాను ఖచ్చితంగా. ఇవాళ డే 2 ఆఫ్టర్నూన్ వీడియో పెట్టేశాను కదా, శిల్పారామం లోపల మొత్తం వీడియో తీసానండి, అది రేపు పెడతాను, పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. మీరందరూ ఒకటే చెప్తున్నా, 21 days challenge అవ్వాలి అనుకునే, జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు చాలామంది అడిగారు నన్ను అంతకుముందు ఫోన్లు చేసి, 21 days challenge ఉందా మేడం, ఉందా మేడం అని. అప్పుడు నేను కండక్ట్ చేయటం లేదు, వాళ్ళు మిడిల్లో అడుగుతున్నారు. మిడిల్లో అడిగితే మనం జాయిన్ చేయలేం కాబట్టి స్టార్టింగ్లో మనం చెప్పాల్సి ఉంటుంది. అందుకని నేను స్టార్టింగ్లో ఇప్పుడు చెప్తున్నాను. మీరు ఇప్పుడు జాయిన్ అయ్యారంటే ఒక గ్రూప్తో పాటు వెళ్ళిపోతూ ఉంటారు, అలా జాయిన్ అవ్వండి. సేమ్ టైం మీకు Herbalife nutrition కావాలి, వెయిట్ లాస్ అవుదాం అనుకున్నారు, ప్రొడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి. Same time work from home చేద్దాం అనుకుంటున్నాం, కోచ్ ఆప్షన్ తీసుకుందాం అనుకుంటున్నాం, మా మంచి కోచ్ అవ్వాలనుకుంటున్నాం, నేర్చుకోవాలనుకుంటున్నాం, మీరు జూమ్లో కూడా నేర్చుకోవచ్చు, ఇలా ఆన్లైన్ క్లాసెస్ కూడా రావచ్చు, రెండు పాసిబిలిటీ ఉంటుంది. ఇలా చక్కగా నేర్చుకొని మీరు మంచి wellness coach, trained wellness coach అవ్వచ్చు. ప్రతిదానికి మీ దగ్గర ఆన్సర్ ఉంటుంది, మీ దగ్గర మనీ ఉంటుంది, మీ దగ్గర సక్సెస్ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ కావాలంటే హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఉండాలి. నేను ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఇందులోనే ఉంటాను, నా కమిట్మెంట్ ఇదనమాట. నేను లైఫ్ లాంగ్ హెర్బల్ లైఫ్లోనే ఉంటాను. నాతో పాటు ఎవరు ఉంటారనేదే పాయింట్. నాతో పాటు ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ కొంతమంది వచ్చారు, కొంతమంది పోయారు, ఇప్పుడు కొంతమంది ఉన్నారు. చివరి దాకా ఎవరు ఉంటారనే పాయింట్. మీరు ఉండాలనుకుంటే తప్పకుండా రండి.